ఈరోజు ప్రపంచమంతా లెనిన్ ఆయన విధానాలు, ఆయన జీవితం, ఆయన నడిపిన మార్గం ఈరోజంతా స్మరించుకుంటున్నారు. అధికారంలో ఉన్న కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలో ఉన్న దేశాలు చైనా, వియత్నాం, క్యూబా, ఉత్తర కొరియా, ఈ నాలుగు దేశాలతో పాటు లాటిన్ అమెరికా దేశాలు. ఆ లాటిన్ అమెరికా దేశాల్లో కమ్యూనిస్ట్ పార్టీ యొక్క విధానాల్లో భాగంగానే డైరెక్ట్గా కమ్యూనిస్ట్ పార్టీ కాకపోయినా సోషలిస్ట్ పార్టీలు అధికారంలో ఉన్నటువంటి లాటిన్ అమెరికా దేశాలన్నింటిలో కూడా ఉధృతంగా జరుగుతున్నాయి. ప్రపంచంలో పెట్టుబడిదారీ విధానానికి అధినేతగా ఉన్న అమెరికాలో కూడా లెనిన్ స్మ సంస్మరణ సభలు జరుగుతున్నాయి. ఈరోజు ప్రపంచం ముందుకి ఎందుకు ముందుకు వచ్చింది, ఇంత ఎక్కువగా ఎందుకు స్మరించుకోవాల్సిన అవసరం ఉంది అనేటువంటిది సందర్భం ఒకటి కలిసి వచ్చింది. ఒకటి, కరెక్ట్గా వంద సంవత్సరాల ముందు ఇదే రోజు ఆయన మరణించాడు. పంతొమ్మిది వందల పదిహేడులో విప్లవం జయప్రదం అయింది. ఎర్రజెండా ఎగరేశారు. రష్యాని పరిపాలనలోకి వచ్చింది మొదటి కమ్యూనిస్ట్ పార్టీ. ఇరవై నాలుగో సంవత్సరంలో ఆయన చనిపోయాడు. ఇప్పుడు వంద సంవత్సరాలు అయిన సందర్భంగా ఆయన జీవితంలో అనుసరించినటువంటి పద్ధతులు, వ్యక్తిగా ఎదిగిన తీరు, మార్క్సిస్ట్ పార్టీ యొక్క మార్క్సిజం అనేటువంటి సిద్ధాంతాన్ని అప్లై చేసిన విధానం ఇది డిబేట్గా మారింది. ఈరోజు ఈ సందర్భంలో మనం కొద్ది విషయాలు నేను మీ దృష్టికి తీసుకొస్తాను. ఎందుకంటే ఆయన మహా చరిత్ర మలుపుని, ప్రపంచ చరిత్రనే మలుపు తిప్పినటువంటి ఒక మహా వ్యక్తి. మార్క్సిజంని అప్లై చేశాడు కాబట్టే లెనినిజం అనేది వచ్చింది. ఇప్పుడు మన కార్మిక వర్గ సిద్ధాంతాన్ని పేరు ఏంటంటే క్లుప్తంగా మాట్లాడుకోవాలంటే మార్క్సిజం, లెనినిజం. మార్క్సిజం అనేది ఆయన సిద్ధాంతాన్ని, థియరీని అవపాసనం బట్టి తయారు చేసినటువంటి సిద్ధాంతాన్ని రష్యాలో అమలు జరిగేటప్పుడు చాలా కొత్త విషయాలకి పరిష్కారం కనిపెట్టేటట్టుగా ఈయన మళ్ళా రచనలు చేశాడు. ఇంకా ఒక మాటలో చెప్పాలంటే దాన్ని పరిపుష్టి చేశాడు. మార్క్సిజాన్ని పరిపుష్టం చేసేటువంటి కొత్త కొత్త అనేక మార్పుల్ని సూత్రీకరించాడు. దాదాపు ఈక్వల్ మార్క్స్ ఆ రోజు సిద్ధాంతాన్ని ఎట్టయితే తయారు చేశాడో ఆచరణలో పెట్టేటప్పుడు వచ్చినటువంటి వాటికి పరిష్కారం ఏ విధంగా కమ్యూనిస్ట్ పార్టీ ఉండాలి అనేటువంటి దాన్ని ఆయన చాలా బుక్స్ రాశాడు. అందుకనే ప్రపంచంలో శ్రామిక వర్గ పార్టీకి ఉండేటువంటి సిద్ధాంతాన్ని క్లుప్తంగా ఒక్క మాటలో చెప్పాలంటే మార్క్సిజం, లెనినిజం అంటాం.
ఈ సిద్ధాంతాన్ని ఈరోజు ఎందుకు ముందుకొచ్చి నేను మొదటి పాయింట్కి వస్తాను అంటే, ఈ రోజున ప్రపంచం చాలా సంక్షోభంలో ఉంది. వాటన్నిటి జోలికి ఇప్పుడు మనకి సమయం కాదు. ఒక పక్క ఇజ్రాయిల్ పాలస్తీనా మీద యుద్ధం చేస్తూనే ఉంది, రక్తం కారుతూనే ఉంది, వేల మంది మరణిస్తూనే ఉన్నారు. ఇంకో పక్క ఉక్రెయిన్ రష్యాకి యుద్ధం జరుగుతూనే ఉంది, అనేక ఆస్తులు ధ్వంసం అవుతూనే ఉన్నాయి, విమానాలు, రాకెట్ల యుగం, ఆ యుద్ధం అక్కడ నడుస్తుంది, ఇది ఇక్కడ నడుస్తుంది. నిన్న మొన్న లేటెస్ట్గా ఇరాన్కి పాకిస్తాన్కి మధ్య కూడా యుద్ధం వచ్చింది కొత్తగా. రెండు ఇస్లాం కంట్రీసే. ఇరవై నాలుగో సంవత్సరం ప్రారంభమైన తర్వాత ఇది యుద్ధంలోకి ఎంటర్ అయిపోతుందా అనిపించే పరిస్థితుల్లో సామ్రాజ్యవాదం యొక్క దాని యొక్క ఉధృతమైనటువంటి దశ ఇప్పుడు ఉంది కాబట్టి, అసమాన ప్రపంచం ఎక్కువగా నడుస్తుంది కాబట్టి, పర్యావరణం వచ్చి మానవాళి మొత్తాన్ని ముంచే ప్రమాదంలోకి నెట్టబడింది కాబట్టి, పర్యావరణం అంటే వాతావరణం బ్యాలెన్స్ తప్పింది, ప్రకృతి ప్రకోపిస్తుంది, కొత్త కొత్త విషయాలు, కొత్త కొత్త సవాళ్లు ప్రపంచం ముందుకొచ్చిన నేపథ్యంలో వీటికి పరిష్కారం ఎక్కడుంది? పెట్టుబడిదారీ విధానం అమలు జరుపుతున్నటువంటి దేశాల్లోనే సంక్షోభంలో కూరుకొని పోయినాయి. ఆ సంక్షోభంలో అమెరికాతో సహా పెట్టుబడిదారీ విధానం అమలు జరుపుతున్న కొన్ని వంద పదుల దేశాల్లో ఈ సంక్షోభంలో ఇరక్కపోయి బయటపడలేక, ఆ దాని నుంచి బయట లేక ప్రత్యామ్నాయం అనేది అర్థం కాని పరిస్థితుల్లో, ప్రపంచంలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈరోజు మార్క్సిజం, లెనినిజం అనేది ఈ వంద సంవత్సరాల సందర్భంగా చర్చ చేసి ఇది సరైన పరిష్కారం, ఈ మార్గమే ప్రపంచ మానవాళి ముందు మన ముందున్నది, ఇంకొక మార్గం లేదు. ఏ మార్గంలోకి వెళ్ళినా యుద్ధాలు, అశాంతి, రక్తపాతం, బాంబులు ఇవన్నీ చవి చూసిన తర్వాత ప్రపంచ మానవాళిని రక్షించలేక సంక్షోభంలోకి నెట్టినటువంటి పెట్టుబడిదారీ విధానానికి ఒక సరైన పరిష్కారం ఏమిటి అని అంటే అది మార్క్సిజం, లెనినిజమే. ఈ సిద్ధాంతంలో వైపు మానవాళి మొగ్గితేనే ప్రపంచ భూగోళం బతికుండగలదు, మనుషులు జీవించగలం, ప్రశాంత వాతావరణం ఉంటుంది, శాంతియుత ప్రజానీకం కలిసి మెలిసి ఉండాలంటే మార్క్సిజం, లెనినిజం తప్ప మార్గం లేదు అనేటువంటిది ఈరోజు చర్చ జరుగుతున్న సమయంలో ఉధృతంగా ఈరోజు మళ్ళీ డిబేట్లోకి వచ్చింది. ఇది నేపథ్యం. ఇక ఆయన గురించి రెండు మూడు ఎక్కువ నేను తీసుకొని ఒక క్లుప్తంగా, ఆయన వాస్తవంగా ఒక మధ్యతరగతి కుటుంబంలోనే ఆయన జన్మించాడు. వాళ్ళన్న జారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరుగుబాటు తీవ్రవాద భావాలు. తీవ్రవాద భావాలంటే రష్యాలో జార్ ప్రభుత్వం అని, అది భూస్వామ్య ఫ్యూడల్ ప్రభుత్వం. అంటే మనకి గనక నిజాం ప్రభుత్వం చూసారా తెలంగాణలో, నిజాం ప్రభుత్వం అని వ్యతిరేకంగా ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ తిరుగుబాటు చేసింది. తెలంగాణ సాయుధ పోరాటం సుందరయ్య గారి నాయకత్వం వహించారు. మన ఆంధ్రప్రదేశ్లో ఒక కుదుపు కుదిపింది. ఆ పోరాటం పెద్ద విజయం కూడా తీసుకొచ్చి పెట్టింది ఇక్కడ. దాన్ని ఫ్యూడల్ రాజ్యం అంటాం. నిజాం ప్రభుత్వాన్ని, నిజాం నైజాం ప్రభుత్వాన్ని, నిజాం ఆధీనంలో ఉన్నటువంటి ఆ ప్రాంతం మొత్తం ఒక ఫ్యూడల్ భూస్వామ్య భావజాలంతో సమాజాన్ని తొక్కి పెట్టినటువంటి ఫ్యూడల్ తత్వంతో పరిపాలన చేసినటువంటి దానికి తిరుగుబాటుగా కమ్యూనిస్ట్ పార్టీ నాయకత్వంలో, సుందరయ్య గారి నాయకత్వంలో ఇక్కడ తెలంగాణ పోరాటం జరిగినట్టుగానే రష్యాలో జార్ ప్రభుత్వం, ఆయన జార్ చక్రవర్తి, దేశం మొత్తానికి ఈ జార్ చక్రవర్తి పరమ ఫ్యూడల్ భావాలతోటి రైతుల్ని కూలీల్ని అణిచిపెట్టి తీవ్రమైనటువంటి హింసతోటి అసమానతలతోటి తీవ్రమైన కష్టాల పాలు చేసినటువంటి పరిపాలనకి వ్యతిరేకంగా లెనిన్ కుటుంబంలోనే ఒక తిరుగుబాటు ఆలోచన కలిగినటువంటి వాళ్ళ అన్న, ఆయనే చాలామంది తిరుగుబాటు కలిసి పనిచేశారు. ఒక సంస్థ ఏర్పడింది, అది కమ్యూనిస్ట్ పార్టీ కాదు. ఆ సంస్థ నాయకత్వంలో తిరుగుబాటు చేస్తుంటే వాళ్ళ అన్నని తర్వాత కాల్చి చంపేశారు. వాళ్ళన్న విప్లవ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఆ జారు ప్రభుత్వానికి తుపాకీ తుపాకీ తీసుకోవాల్సిందేనే విధానంతో గెరిల్లా పోరాట రూపంలో వెళ్ళినటువంటి వాళ్ళ అన్నని చనిపోయాడు. తర్వాత వాళ్ళన్న భావాలు ఈయన మీద పనిచేసినాయి, లెనిన్ మీద. అసలు ప్రభుత్వం ఏంటి, ప్రభుత్వాన్ని ఎలా అర్థం చేసుకోవాలి తెలుసుకొని వాళ్ళ ఎన్ని మార్గంలోకి వెళ్ళి చూసి ఇది సరైంది కాదని చెప్పి ఆలోచనలో పడి మార్క్సిజాన్ని పరిచయం అయిన తర్వాత మార్క్స్ యొక్క సిద్ధాంతం, మార్క్స్ రష్యాలో లేడు, ఆయన జర్మనీలో, యూరోప్ దేశాల్లో ఆయన సిద్ధాంతం వ్యాప్తిలో ఉంది. అది పరిచయం అయిన తర్వాత ఆ పుస్తకాలు చదివి ఫస్ట్ ఇంటర్నేషనల్లో వెళ్ళిన తర్వాత మార్క్సిజాన్ని అర్థం చేసుకున్న తర్వాత ఈ సిద్ధాంతం సరైంది, రష్యాకు అప్లై చేయాలనేటువంటిది తన అన్నతోటి వచ్చినటువంటి భావాలను అక్కడే విడగొట్టుకున్నాడు. విడగొట్టుకొని ఒక కమ్యూనిస్ట్ పార్టీ కమ్యూనిస్ట్ ఆలోచనలో ముందుకెళ్ళాడు. ముందుకు వెళ్ళిన తర్వాత అనేక కష్టాలు, చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఈ కష్టాలు ఎలా ఉన్నాయనంటే పంతొమ్మిది వందల రెండులో కమ్యూనిస్ట్ పార్టీని ప్రారంభించారు రష్యాలో. అప్పటికి ఫస్ట్ ఇంటర్నేషనల్ మీటింగ్ అయిపోయింది. మార్క్స్ కండక్ట్ చేసిన మీటింగుల్లో లెనిన్ పాల్గొన్నాడు. ఆ సిద్ధాంతాన్ని అర్థం చేసుకున్నాడు. ఆ సిద్ధాంతాన్ని ఎలా అమలు జరపాలి, దాని మీద డిబేట్లో అన్నింటిలో ఇన్వాల్వ్ అయినటువంటి లెనిన్ తర్వాత భార ఆ రష్యా పరిస్థితుల్లో కమ్యూనిస్ట్ పార్టీని స్థాపించడం కోసం ఆలోచన చేసి తన భావాలను ఆమోదించేటువంటి అనేక మందిని కూడగట్టుకొని రెండు పంతొమ్మిది వందల రెండో సంవత్సరంలో రష్యన్ కమ్యూనిస్ట్ పార్టీని ప్రారంభించారు. రష్యా కమ్యూనిస్ట్ పార్టీ రెండులో ప్రారంభమైతే పంతొమ్మిది వందల ఐదులో విప్లవం తిరుగుబాటు మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల ఐదులో తిరుగుబాటు చేశారు. ఈ తిరుగుబాటు పూర్తిగా విఫలమైపోయింది. బ్యాక్గ్రౌండ్ ఏమో మార్క్సిజం, ఆచరణలో రష్యాలో అప్లై చేయటం మొదలుపెట్టాడు లెనిన్. ఆయన వయసు ముప్పై ఏళ్ళు, ముప్పై ముప్పై రెండేళ్ళు. ఆయన చనిపోయే నాటికి యాభై ఆరేళ్ళు. ఆయన విప్లవ పార్టీని స్థాపించిన నాడు యువకుడు, నవయువకుడు. ఆయన పార్టీని స్థాపించిన తర్వాత తిరుగుబాటు విఫలమయ్యి అణిచేయబడింది జార్ ప్రభుత్వం చేతులతో. అణిచివేయబడి పడిన తర్వాత ఆయన రష్యా వదిలిపెట్టి వెళ్లాల్సి వచ్చింది. రష్యాలో ఉండటానికి అవకాశం లేని పరిస్థితి వచ్చింది. ఆ పరిస్థితుల్లో జార్జియాకి వెళ్ళి చాలా రహస్య జీవితం గడిపి అసలు కమ్యూనిస్టు పార్టీ కానీ, ఆ పాంప్లెట్ కానీ, ఆ మాట కానీ, ఆ వాక్యం కానీ రష్యా భూభాగంలో ఎవరు కనపడ్డా వాళ్ళని తీసుకెళ్ళి జైల్లో పడేయట్లేదు. అందుకనే చాలా ముఖ్యమైన నవల అమ్మ అని ఒక నవల ఉంది. ఆ నవల చాలా పాపులర్గా ఉంటుంది. రష్యాలో గోర్కి రాశాడు ఆ పుస్తకాన్ని. మనం అందరూ చదివి ఉంటారు కొంతమంది సీనియర్లు. చాలా కర్కశంగా, అంటే ఇప్పుడు ఆ స్టోరీ అంతా మీరు ఇప్పుడు మన సమయం కాదు కానీ, శనక్కాయలు అమ్ముకునే ఒక పాత్ర, శనక్కాయలు అమ్ముకునే ఒక పాత్రలో కింద ఆయన జార్జిలో నుంచి జార్జియాలో నుంచి పుస్తకాలు పాంప్లెట్లు ప్రింట్ చేసి పంపిస్తే రహస్యంగా జారవేయటానికి, దేశమంతా ఆ భావాలను అందజేయటానికి, పార్టీని నిర్మాణాన్ని నిలబెట్టుకోవటానికి, పార్టీని ప్రజల్ని కాపాడుకోవటానికి వీలుగా ఈ పత్రికే ఆధారం అని చెప్పి పత్రికా పాంప్లెట్లు పంపిణీ చేయటం కోసం ఒక పెద్ద నెట్వర్క్, రహస్య నెట్వర్క్ని డెవలప్ చేసుకున్నాడు. ఈ రహస్య నెట్వర్క్ ప్రభుత్వం యొక్క బహిరంగ యాక్టివిటీ లేదు, ఇట్లా కూర్చోడానికి లేదు. ఆయనేమో ఇతర దేశాల్లో ఉన్నాడు, పార్టీ ఏమో ఇక్కడ ఉంది. జారు ప్రభుత్వం నిరంకుశత్వం పెరిగింది, ఎక్కడోళ్ళు అక్కడ తొడి తొక్కేస్తున్నాడు. కమ్యూనిస్ట్ పార్టీని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి కర్తవ్యాన్ని విపులంగా అర్థం చేసుకొని ఈ పత్రిక ద్వారా అందరికి పంపించాడు.
దాని పేరు ఇస్క్రా పత్రిక పేరు. ఆ పత్రిక యొక్క పాంప్లెట్ని శనక్కాయలు అమ్మే రూపంలో, హోటళ్ళ కాడ కూడే రూపంలో, కార్మిక వర్గం ప్రదేశాల్లో ఆ శనక్కాయల యొక్క పొట్లాలుగా మార్చి అట్లా కార్మికులకి, కార్మిక వర్గ నాయకులకి, కమ్యూనిస్ట్ పార్టీ శ్రేణులకి అందించారు. ఒక చోట శనక్కాయలు అమ్మే రూపంలో ఉంటే, ఇంకో చోట బజ్జీలు అమ్మే ఆడ దుకాణంలో ఏదో పల్లీలు అమ్ముకునే రూపంలో ఉంటే, ఇంకో రకరకాల రూపంలో రహస్య యంత్రాంగాన్ని ఒకసారి ఆలోచిద్దాం. అంటే ప్రభుత్వం బయటకు వస్తే అరెస్ట్ చేసే పరిస్థితుల్లో రహస్యంగా కమ్యూనిస్ట్ పార్టీ నడపడం అంటే ఎంత కష్టమైందో. అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయారు లీడర్లు మొత్తం. ఆయన అసలు బయటకు వస్తే సరే ఆయన ఆయన మీద ఎంటాటాన్ని రెడీగా ఉన్నారు. కాలి కనిపిస్తే కాల్ చేయమని చెప్పి పిలిపించారు. ఈ నేపథ్యంలో పంతొమ్మిది వందల ఐదు తిరుగుబాటు విఫలమైన తర్వాత పంతొమ్మిది వందల ఆరో సంవత్సరంలో కమ్యూనిస్ట్ పార్టీ మా మహాసభ పెట్టుకొని ఆడ ఒక సరైనటువంటి తీర్మానం అక్కడ అందుకు చేశారు. మనం ఐదు విప్లవం విఫలమైంది అని అంటే సరైన పార్టీ నిర్మాణం లేనందువల్ల, పార్టీ నిర్మాణం చాలా అవసరం అని చెప్పి అప్పుడు ఏమి చేయాలనే పుస్తకం రాసి పార్టీ నిర్మాణం, కేంద్రీకృత ప్రజాస్వామ్యం సూత్రాన్ని ఆమోదింపజేసుకొని ఆరు తర్వాత పంతొమ్మిది వందల పదిహేడో సంవత్సరం దాకా ఈయన ఇతర దేశాల్లో ఉండి ఆయన డైరెక్ట్గా మళ్ళా వచ్చింది పంతొమ్మిది వందల పదిహేడు ఏప్రిల్లో వచ్చాడు. విప్లవం జయప్రదమైంది నవంబర్లో, ఏప్రిల్ నుంచి నవంబర్లోనే ఆయన రష్యాలో ఉంది. ఈ పీరియడ్లో అక్కడ మహాసభలు కూడా ఇతర దేశాల్లోనే వేయాల్సి వచ్చింది రహస్యంగా. అంత కర్కశమైన కాలంలో ఆయన చాలా ముఖ్యమైన రచనలు చేశాడు. చాలా ఎదురు దెబ్బలు తగిలినాయి. అందుట్లో ముఖ్యమైనది సోషల్ డెమోక్రటీ యొక్క రెండు ఎత్తుగడలు, ఏమి చేయాలనే పుస్తకం కానీ, మార్క్సిజం మూడు మూలాధారాలనే పుస్తకం కానీ, మార్క్సిస్ట్ పార్టీ యొక్క విధానాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి వచ్చే ఆటంకాలని ఆయన కళ్ళ ముందే మార్క్స్ ఏమో పెట్టుబడిదారీ విధానం యొక్క ఉన్నత దశను చూశాడు ఆయన జీవితకాలంలో. ఆయన చనిపోయిన తర్వాత పెట్టుబడిదారీ విధానం కాస్త సామ్రాజ్యవాద రూపం తీసుకున్నటువంటిది ఈయన కళ్ళ ముందు జరిగింది, ఈయన జీవితకాలంలో జరిగింది. ఈయన ఒక ముఖ్యమైన పుస్తకాన్ని ఆ సందర్భంలోనే రాశాడు. పెట్టుబడిదారీ విధానం యొక్క ఉన్నతమైన దశ సామ్రాజ్యవాదంలోకి వెళ్ళింది, సామ్రాజ్యవాదం అనేది ఒక దశ ఉంటుంది ప్రపంచంలో అని చెప్పి మొట్టమొదట సూత్రీకరించింది లెనినే. లెనిన్ సూత్రీకరించిన తర్వాత సామ్రాజ్యవాద గొలుసు ప్రపంచాన్ని మొత్తాన్ని ఆక్రమించేసింది. అంటే ఇక్కడ ఒక్క పాయింట్ మీకు చెప్తే కానీ ఆ విప్లవం అర్థం కాదు. పంతొమ్మిది వందల మొదటి ప్రపంచ యుద్ధం జరిగింది, రెండో ప్రపంచ యుద్ధం జరిగింది, మూడో ప్రపంచ యుద్ధం వస్తే భూమి ఏమి ఉండదు. మొదటి ప్రపంచ యుద్ధం పంతొమ్మిది వందల పద్నాలుగులో స్టార్ట్ అయింది.
ప్రపంచ యుద్ధం అంటే తెలుసు కదా, రెండు దేశాల మధ్య యుద్ధం జరిగితేనేమో రెండు దేశాల మధ్య యుద్ధం అంటాం. అనేక దేశాలు కూటమిలుగా ఏర్పడి అటో కూటమి ఇటో కూటమిగా ఉండి తన్నుకునేదాన్ని, యుద్ధ ఆయుధాలు వేసుకునేదాన్ని ఏమంటారు? ప్రపంచ యుద్ధం అంటారు. అలా మొదటి ప్రపంచ యుద్ధం కొన్ని దేశాల కూటమిగా ఏర్పడి పంతొమ్మిది వందల పద్నాలుగులో స్టార్ట్ అయ్యి పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో ముగిసింది అది. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు ఇండియా వాళ్ళ చేతుల్లో ఉంది. ఈ మొదటి ప్రపంచ యుద్ధం ఎందుకు వచ్చింది అని అంటే ప్రపంచాన్ని ఆక్రమించుకున్నారు డెబ్బై శాతం యూరప్ దేశాలన్నీ. ఎవరు ఎవరి కింద ఏ దేశం ఉండాలి అనే కాడ తగాదా వచ్చింది. ఆ తగాదా పరిష్కారం చేసుకోవడం కోసం రెండు మొదటి ప్రపంచ యుద్ధం వచ్చింది. ఒక కూటమి బ్రిటన్ అంటే బ్రిటిష్ వాళ్ళు, ఫ్రాన్సు, రష్యా ఒక కూటమి, కౌంటర్ కూటమి జర్మనీ, జర్మనీ నాయకత్వంలో ఒక కూటమి. ఈ రెండు కూటమిల మధ్య రెండో మొదటి ప్రపంచ యుద్ధం వచ్చి ఇండియా ఎవరు ఎవరు స్వాధీనంలో ఉండాలి, చైనా ఎవరు స్వాధీనంలో ఉండాలి, లాటిన్ అమెరికా దేశాలు ఎవరు స్వాధీనంలో ఉండాలి, అక్కడ వనరులు ఎవరు కొల్లగొట్టుకోవాలి అనేటువంటి దానికోసమే, మార్కెట్ల పంపకం కోసమే వచ్చింది మొదటి ప్రపంచ యుద్ధం, ప్రజల కోసం కాదు. ఈ యుద్ధంలో సరైన సమయంలోనే ప్రపంచం మొత్తం గొలుసులాగా చుట్టినటువంటి సామ్రాజ్యవాద లింకు, బలహీనమైన లింకు రష్యాలో ఉంది. ఈ రష్యాలో లింకు తెగ్గొట్టాలని చెప్పి ఆయన రష్యా యుద్ధంలో ఉంటే ఆయన అంతర్గత యుద్ధానికి పిలిపించాడు. ఈ యుద్ధం చాలా ప్రమాదం, ప్రజల ప్రాణాలు బలైపోతున్నాయి, మనల్ని మనం విముక్తి చేసుకోవాలంటే జారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేయాలని చెప్పి పిలిపించింది. పంతొమ్మిది వందల పదిహేడు ఏప్రిల్లో పిలిపించాడు. ఆరు నెలలే యుద్ధం జరిగింది. ప్రపంచాన్ని కుదిపివేసిన తర్వాత నవంబర్లో పంతొమ్మిది వందల పదిహేడు నవంబర్లో విప్లవం జయప్రదమైంది. మొట్టమొదటిసారి ఎర్రజెండా ఎగరేశారు. ఎగరేసిన తర్వాత ఆయన మొదట ఐదేళ్ళు ఉన్నాడు. ఆ టైంలో ఆ ప్రభావంతో చైనా కమ్యూనిస్ట్ పార్టీ ఆ తర్వాత ఆ సిద్ధాంతాన్ని ముందుకు తీసుకెళ్ళి ఏళ్ళండతోటే చైనాలో కమ్యూనిస్ట్ పార్టీని విప్లవం జయప్రదం చేశారు. ఆ తర్వాత వియత్నాంలో జయప్రదం అయింది, కొరియాలో జయప్రదమైంది, క్యూబాలో జయప్రదమైంది, ఇప్పుడు లాటిన్ అమెరికా దేశాల్లో నడుస్తుంది. ఇండియా కమ్యూనిస్ట్ పార్టీ కూడా పదిహేడు విప్లవం జయప్రదం అయిన తర్వాత ఇరవయో సంవత్సరంలోనే ఇక్కడ కమ్యూనిస్ట్ పార్టీ ప్రారంభమైంది. ప్రపంచవ్యాప్తంగా కమ్యూనిస్టు భావాల్ని నిర్మా వెదజల్లటంలో కానీ, పార్టీని ఒక నిర్మాణయుతం చేయటంలో కానీ, అనేక పుస్తకాలు ప్రపంచ కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమానికి, శ్రామిక వర్గ ఉద్యమానికి అందించడంలో కానీ, చాలా స్పష్టత ఇవ్వడంలో కానీ, ప్రపంచానికి ఈ పెట్టుబడిదారీ సంక్షోభంలోంచి బయటపడేయటానికి ఒక సరైన దిక్సూచిలాగా, ఒక బైబిల్ లాగా తయారు చేసినటువంటి ఈ సిద్ధాంతం అనేది, లెనినిజం అనేది చాలా అపూర్వమైంది, ముఖ్యమైనది. ఈరోజు మనం స్మరించుకుంటున్నాము అని అంటే వందేళ్ల తర్వాత కూడా ఆయన రాసిన రచనలు ఇప్పుడు కూడా విలువైనవి.
ఆనాడు సామ్రాజ్యవాదం యొక్క ప్రమాదాన్ని గురించి రాశాడు. ఇప్పుడు మనం అనుభవిస్తున్నాం. ప్రపంచ సామ్రాజ్యవాదం యొక్క కనుసన్నల్లో ఇండియా కూడా నలిగిపోయింది. ఇండియాలో మనమున్న కర్తవ్యం ఏమిటి అన్నప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ ఇండియాలో సిపిఎం పార్టీ రూపొందించినటువంటి ప్రధాన కర్తవ్యం ఎత్తుగడ ఏమిటి అని అంటే, ఈ బీజేపీని కనుక దించకపోతే ఆ బీజేపీని దించడం కోసం సరైన ఎత్తుగడగా తీసుకుని అన్ని పార్టీలతో అవసరమైతే కొన్ని అడ్జస్ట్మెంట్లు, సర్దుబాటు కాదు, ఎన్నికల పొత్తులు కావు, లోకల్గా ఎక్కడికక్కడ సంప్రదించుకొని రాష్ట్ర స్థాయిలో ఇండియా కూటమిగా ఉన్నటువంటి ఈ కూటమి నాయకత్వంలోనైనా సరే ఎట్టి పరిస్థితుల్లో బీజేపీని దించాలి. ఇది మన పార్టీ విధానం, ఇదే ఎత్తుగడ. ఈ ఎత్తుగడ ఎందుకు తీసుకున్నారు అంటే, ఆ రోజు ఆయన జారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా బూర్జువా పార్టీలు కూడా కలుపుకున్నాడు, పెట్టుబడిదారీ పార్టీలను కూడా. అప్పుడే విప్లవం జయప్రదమైంది. ఇక్కడ కూడా తప్పదు, అచ్చంగా కమ్యూనిస్ట్ పార్టీ ముందుకు వెళ్ళొద్దు అనుకుంటే తప్పు. కమ్యూనిస్ట్ పార్టీతో పాటు ప్రజాతంత్ర భావాలు కలిగినటువంటి వాళ్ళందరూ కూడా కలుపుకొని ఇప్పుడు ప్రధాన శత్రువుగా ఉన్నటువంటి బీజేపీ, పెట్టుబడిదారీ విధానానికి నాయకత్వం వహిస్తున్నటువంటి బీజేపీని దించడం కోసం అధికారం బలహీనం చేయాలి, ప్రజల నుంచి ఒంటరిపాటు చేయాలి. ఈ విధానాన్ని సిపిఎం పార్టీ తీసుకొని ముందుకెళ్తుంది. లెనిన్ స్ఫూర్తితోటి ఈ రాబోయే ఎన్నికల్లో ఇరవై నాలుగో సంవత్సరం కీలకం ఇండియాలో, మన ప్రకాశం జిల్లా, మన ఆంధ్రప్రదేశ్లో కానీ ఈ బీజేపీని దించడానికి వీలుగా మనం ఈ సందర్భంగా ఆ కర్తవ్యాన్ని జయప్రదం చేయడానికి సిద్ధం కావాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ సమయాన్ని మీ అందరూ ఇచ్చినందుకు మీకు అందరూ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
గారికి ధన్యవాదాలు. మనం ఈ వర్ధంతి సందర్భంగా కొన్ని విషయాల్ని మన పార్టీకి అన్వయించి మనం చూసుకుంటే మనకు అర్థమవుతుంది. కామ్రేడ్ లెనిన్ మూడు ముఖ్యమైనటువంటి అంశాల మీద ఆయన చేసినటువంటి రచనలో కేంద్రీకృత ప్రజాస్వామ్యం, అట్లాగే క్రమశిక్షణ రెండోది, మూడోది ప్రజలతోటి నిత్య సంబంధాలు. ఈ మూడు అంశాల మీద ఆయన చేసినటువంటి రచనలో భాగంగా మనం మన పార్టీ కూడా భారతదేశంలో కేంద్రీకృత ప్రజాస్వామ్యంపై ఇటీవల కాలంలో మొత్తం పార్టీ కేంద్రీకృత ప్రజా ప్రజాస్వామ్య సూత్రాల ప్రకారం నడుస్తుందా లేదా అనేటువంటి దాని మీద సమీక్ష నిర్వహించుకున్నాం. అట్లాగే మన పార్టీ ప్రజాపంద ఆచరించాలి, ప్రజలతోటి నిత్య సంబంధాలు ఉండాలి అనేటువంటి దాంతో మనం ప్రజలతోటి సంబంధాల కోసం ఈరోజు ప్రజాపందాన్ని ముందుకు తీసుకెళ్లాలనేటువంటి దాంతో మన పార్టీ ప్రయత్నం చేస్తుంది. అట్లాగే క్రమశిక్షణ అనేటువంటిది కూడా మన పార్టీలో ఉన్నటువంటి సభ్యులు మన పార్టీ యొక్క సిద్ధాంతానికి కట్టుబడి పనిచేసేటువంటి క్రమంలో కొన్ని క్రమశిక్షణను పాటించాల్సినటువంటి అంశాలు ఉన్నాయి. వాటిని ఈ మనం ఏదైతే మన పార్టీ నిబంధనావళి ప్రకారం మనం ఐదు సూత్రాలు ఏవైతే ఉన్నాయో మనం వాటికి కట్టుబడి ఆ క్రమశిక్షణతోటి పార్టీని ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటిది ఆ విధంగా ఆయన రచించినటువంటి రచనలో చాలా విషయాల్లో మనం పార్టీకి అన్వయింప చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి వీటంటిని మనం ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఇప్పుడు తక్షణం మన దేశంలో రాష్ట్రంలో బీజేపీ వ్యతిరేకంగా మనం పోరాడాల్సినటువంటి అంశాల్లో పెద్ద ఎత్తున పార్టీ కృషి చేస్తూ ఉంది. అన్ని పార్టీల్ని ఏకం చేసి ఆ విధంగా బీజేపీని గద్దెదించాలి, లేకపోతే ఈ ఈ దేశానికి విముక్తి లేదు అనేటువంటి పద్ధతిలో ఈరోజు మన పార్టీ అనేక పద్ధతుల్ని అనుసరిస్తూ అందరినీ ఏకం చేసేటువంటి పనిలో మన పార్టీ ఉంది. మన రాష్ట్రంలో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి మూడు పార్టీలు కా వైసీపీ కానీ, అదేవిధంగా తెలుగుదేశం కానీ, జనసేన, ఈ మూడు పార్టీలు బీజేపీతోటి అండగాగుతున్నటువంటి పరిస్థితి. ఇటువంటి స్థితిలో బీజేపీని ఓడించడం ఈ రా ఈ రాష్ట్రంలో మన కర్తవ్యంగా మన రాష్ట్ర కమిటీ మనకిచ్చింది. ఈ కర్తవ్యం మనం ముందుకు తీసుకెళ్లాలంటే వీళ్ళ ముగ్గురికి వ్యతిరేకంగా కలిసేటువంటి కలిసి వచ్చేటువంటి శక్తులు అందరితోటి మనం కలిసి పనిచేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. అందుకని ప్రజా సమస్యల మీద మనం ఇటీవల కాలంలో ఈ ఎవరైతే వీళ్ళ ముగ్గురిని విడగొట్టేటువంటి ప పని మనం ఎంత చేసినా సాధ్యమయ్యేటువంటి పరిస్థితి కాదు. వీళ్ళు బీజేపీతోనే ఉన్నారు. ఇటువంటి స్థితిలో మనం మిగతా వాళ్ళతోటి కలిసి పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజల్ని ఐక్యం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా లెనిన్ ఆశయాల్ని దృష్టిలో పెట్టుకొని వివిధ సందర్భాల్లో వస్తున్నటువంటి ఎత్తుగడల్ని ఆ యొక్క పరిస్థితులకు అన్వయింపజేసుకొని ఆ విధంగా ఎత్తుగడలు వేసుకుంటూ మనం ముందు ముందుకెళ్ళాలి. మన పార్టీని అభివృద్ధి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మీరందరూ ఈ రచనలు ఏదైతే పుస్తకాలు ఇప్పుడు కొత్తగా రచించారు ఆ పుస్తకం కానీ, అట్లాగే ఇతర ఆయన రచనలు చాలా ఉన్నాయి. ఆంజనేయులు గారు చెప్పారు కొన్ని పుస్తకాలు. అటువంటి పుస్తకాలన్నీ కూడా మళ్ళీ ఒకసారి నెమరేసి ఆ విధంగా ఆ పుస్తకాలన్నీ కూడా మీరు స్టడీ చేయండి. ఆ విధంగా మనం లెనిన్ యొక్క స్ఫూర్తితోటి ఈ యొక్క శతవర్ధంతి సభల్లో ఇచ్చేటువంటి అంశాలని మనం దృష్టిలో పెట్టుకొని మన ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్లేదానికి మీరు అందరూ గట్టిగా కృషి చేస్తారని చెప్పి చెప్తూ ఈ సమావేశం ఈ యొక్క వర్ధంతి సభకు వచ్చేసిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితోటి ముగిస్తున్నాం. కామెంట్స్.